టాపిక్ ఛానల్ సభ్యులందరికీ సాదర స్వాగతం. ఈరోజు ఒక కొత్త టాపిక్తో నేను మీ ముందుకు వస్తున్నాను. పర్సనల్గాను ప్రొఫెషనల్గాను కూడా చాలామంది ముస్లిం సోదరులు నాకు మంచి స్నేహితులుగా ఉన్నారు. ముఖ పుస్తకంలో ఉన్న ఒక ముస్లిం సోదరుడు ఒకరోజు నాతో ఇలాగా అడిగాడు, ఏంటంటే మీరు చాలామందికి తెలియని విషయాల్ని మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రస్తావిస్తున్నారు, మా గురించి కూడా ఏదైనా ఒక మంచి వీడియో తీయమని అడిగారు. ఇన్ని రోజులు నాకు బలమైన కంటెంట్ దొరకకపోవడం వల్ల వెయిట్ చేయవలసి వచ్చింది. ఇప్పుడు నేను ఒక బలమైన కంటెంట్తో మీ ముందుకి వచ్చాను. నవులూరి నాగదేవత పుట్ట అనే నా గత వీడియోలో మీకు ముస్లింలందరూ కూడా నాగదేవతకి పాలాభిషేకం చేశారని మీకు నేను ఆ వీడియోలో చూపించాను. యాక్చువల్గా ఆ గుడిని కూడా ఒక ముస్లిమే నిర్మించడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా హిందువుల చేత ఈ దర్గా నిర్మించబడడం జరిగింది. ఈ దర్గా అసలు హిందువులు ఎందుకు నిర్మించారు, ఆ కథ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. హిందూ మతంలో మనకి యోగులు, సిద్ధీశ్వరులు, మునీశ్వరులు ఉన్నట్టుగానే ఈ ముస్లిం మతంలో కూడా కొంతమంది యోగులు ఉన్నారు. వాళ్ళని ఔలియా అంటారు. ఔలియా అంటే యోగి అని అర్థం. తర్వాత అది vali baba అని వాడుకలోకి వచ్చింది. భారతదేశంలో మొట్టమొదటిగా మహమ్మద్ చిష్టి అనే ఒక యోగి అజ్మీర్లోకి రావడం జరిగింది. ఆయనే మొట్టమొదటి ఔలియా. తర్వాత 32 మంది ఔలియాలు మన భారతదేశంలోకి ప్రవేశించారు. వాళ్ళల్లో ముఖ్యమైన వ్యక్తే మనం ఇప్పుడు చెప్పుకోబోయే vali baba. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది valibabadargah. ఈ దర్గా Amalapuram దగ్గరలో ఉన్న Mummidvaram తాలూకా kothalanka గ్రామంలో. vali baba ఈ ప్రాంతానికి ఎలాగ వచ్చారు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. కొత్తలంకలో ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు ఎవరంటే గేదెల వెంకటరత్నం గారు, గేదెల గురవయ్య గారు, గేదెల గోవిందరాజు గారు. వీరు ముగ్గురు అన్నదమ్ములు కూడా పొలం పనుల కోసం రోజు kothalanka నుంచి ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళేవారు. ఈ మధ్యలో ఒక శ్మశానం ఉండేది. ఈ శ్మశానం దాటుకుంటూనే వాళ్ళు రోజు వెళ్ళేవారు. అలా ఒకరోజు వీళ్ళు శ్మశానం దాటుతున్నప్పుడు మాసిన గడ్డంతో ఉన్న ఒక మనిషి వీళ్ళకి శ్మశానంలో కనిపించారు. వీళ్ళు ఎవరో పిచ్చోళ్ళు అనుకుని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలాగా ప్రతిరోజు వీళ్ళు వెళ్తూ ఉంటే ప్రతిరోజు ఆ మనిషి అక్కడ కనిపిస్తున్నారు. సడన్గా ఒకరోజు ఉదయాన్నే వీళ్ళు వెళ్తూ ఉంటే ఎవరైతే వీడు వ్యక్తిని ఆ శ్మశానంలో చూశారో ఆయన 9 భాగాలుగా ఖండించబడి ఆ శ్మశానంలో పడేయడం జరిగిందట. వీళ్ళు ఒక్కసారిగా చూసి నిశ్చేష్టులైపోయారు. ఏంటంటే ఎవరో చంపేసి ఇలాగ పడేశారని వీళ్ళు భావించారు. వీళ్ళు అలా చూస్తుండగానే సడన్గా ఆ 9 భాగాలు దగ్గరికి చేరుకుని మళ్ళీ అతుక్కుని మనిషి లేచి కూర్చున్నారట. వీళ్ళు సడన్గా చూసి వీళ్ళకి ఏం చేయాలో దిక్కు తోచలేదు. అప్పుడు వీళ్ళకి తెలిసిందట, అంటే అలాగా భాగాలన్నీ శరీర భాగాలు విడిగా వెళ్ళిపోయి మళ్ళీ కలిసి మనిషిగా ఉండడం అనేది యోగాలో ఒక భాగంట. దీనిని నౌఖండ యోగా అని అంటారట. నౌఖండ యోగా అంటే శరీరం 9 భాగాలుగా విడిపోవడం అంట. ఇది మహిమాన్వితులైన మహానుభావులకే ఈ విధంగా చేయడం జరుగుతుందని వాళ్ళు భావించి ఆయన్ని ఒక మహానుభావుడిగా వీళ్ళు కొలవడం జరిగింది. తర్వాత సడన్గా ఈయన అక్కడి నుంచి మాయమైపోయారట. వీళ్ళు చూస్తే ఎక్కడికి వెళ్ళారో ఆయన కనిపించలేదు. తర్వాత కొంతమంది దగ్గర ఉన్న సమాచారం ప్రకారం వీళ్ళకి తెలిసింది ఏంటంటే, ఈయన అక్కడ దగ్గరలో కుండలేశ్వరం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఒక మహిమాన్వితమైన శివాలయం ఉంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి ఈ బాబా ప్రతిరోజు ప్రదక్షిణలు చేసేవారట. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి భిక్షం ఎత్తుకుని అది తిని అక్కడే జీవించి ఉండేవారట. అలాగే సడన్గా ఒకరోజు వీళ్ళు ఆ బాబాని మార్గ మధ్యలో దర్శించడం జరిగింది వేరే ఊరికి వెళ్తున్నప్పుడు. అప్పుడు ఆ బాబాని వీళ్ళు ప్రార్థించారట, మీరు మా ఊరు వచ్చి మా ఊర్లో కొలువై ఉండాలని వేడుకుంటే ఇప్పుడు బాబా సరే పదండ్రా వస్తాను అని చెప్పారట. ఆ విధంగా ఈ బాబా కొత్తలంకకి చేరడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ వలీబాబా అన్న ఆయన కొత్తలంక రావడం జరిగింది. ఇక్కడ చాలామంది హిందువులు కూడా వెళ్ళి ఆ బాబాని దర్శించుకుని వస్తూ ఉండేవారట. కొంతమంది ఏం చెప్తారంటే, ఈయన పక్కనున్న గోదావరిలో ఒక టవల్ వేసుకుని దాని మీద కూర్చుని వెళ్ళిపోతూ ఉండేవారట. అలాగా అంటే యోగాలలో ఎన్నున్నాయో అన్ని యోగాల్ని కూడా ఈయన అవపోసన పెట్టారని మనం చెప్పవచ్చు. ఈ బాబా గురించి చాలా విశేషాలు ప్రచారంలో ఉన్నాయి, ఈయన మహిమల గురించి వాటి గురించి. అవన్నీ మనం ఇక్కడ ప్రస్తావిస్తే ఈ వీడియో తాలూకా లెంత్ చాలా ఎక్కువైపోతుందని అవన్నీ చెప్పట్లేదు. కానీ ఏంటంటే ఈయన్ని ఒక మహిమాన్వితమైన వ్యక్తిగానే ఈ కొత్తలంకలో అందరూ కూడా కొలవడం జరిగింది. ఎవరికి ఏం కావాలన్నా, అంటే పిల్లాడికి పెళ్ళి అవ్వాలన్నా, చదువు రావాలన్నా, ఇలాగ ఏం కోసమైనా సరే ఆ బాబా దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే అది తక్షణమే జరిగేదని చాలా నమ్మకంగా ఇక్కడ ప్రజలందరూ ఉండేవారు. మీకు ముందులో చెప్పాను కదా, ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఈ బాబాని కొత్తలంక తీసుకొచ్చారని. దానిలో ఎవరైతే గేదెల గురవయ్య గారని ఉన్నారో వాళ్ళ మనవరాలు ఆవిడికి మెహరున్నీసా అని వీళ్ళు పేరు పెట్టుకున్నారు. ఆవిడ ఈ బాబా గారి దగ్గర ఉండి చాలా సపర్యలు ఈ బాబా గారికి చేసేది. ఈయన 1903 సంవత్సరంలో ఈ ప్రాంతానికి వచ్చారని చెప్తారు. అప్పటి నుంచి కూడా ఈయన ఈ ప్రాంతంలోనే తిరిగేవారు. ఈయన 1948వ సంవత్సరం జనవరి 2వ తారీఖున ఇంచుమించుగా సాయంత్రం 8 గంటల ఆ సమయంలో ఈ మెహరున్నీసా అనే ఆవిడని పిలిచి, మా నేను ఇప్పుడు ఇంకా సమాధిలోకి వెళ్ళిపోతున్నానని చెప్పారట.
అది ఏంటంటే వీళ్ళందరూ కూడా కాళ్ళ మీద పడి ఏడ్చారట, మీరు వెళ్ళొద్దు బాబా అని. కానీ ఏంటంటే ఇప్పుడు నాకు టైం అయిపోయింది, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అన్నారు. అలాగే ఈ బాబా దగ్గర దగ్గర 170 సంవత్సరాలు జీవించారని ఇక్కడ వాళ్ళు చెప్తారు. ఈయన సమాధి పొందిన తర్వాత Amalapuram నుంచి చాలామంది ముస్లిం పెద్దలు వచ్చి మేము ఈయన్ని తీసుకెళ్ళిపోయి అక్కడ Amalapuram లో మా మసీదులో చేసుకుంటామని చెప్పారట. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరు కూడా దానికి ఒప్పుకోలేదట. అంతేకాకుండా ఆయన్ని అక్కడి నుంచి కదిలించడం ఎవరి వల్ల అవ్వలేదట. అందువల్ల అక్కడే ఆ కొత్తలంకలోనే ప్రశాంతమైన వాతావరణంలో కొబ్బరి చెట్ల నడుమ ఈ దర్గాని వీళ్ళు నిర్మించడం జరిగింది. పదండి, ఇప్పుడు వెళ్ళి మనం ఆ దర్గాని సందర్శిద్దాం.
ఇప్పుడు ఈ దర్గాని మీరు చూశారు కదా. ఇలాగా కులాలకి మతాలకి అతీతంగా చాలామంది ఈ దర్గాని ఇప్పటి వరకు దర్శించుకున్నారు, దర్శించుకుంటున్నారు కూడా ఇప్పటికి కూడా. ఇలాగా ప్రముఖమైన దర్గాల్లో కడప దర్గా మనందరికీ తెలుసు. అక్కడ కూడా చాలామంది హిందువులు ఆ దర్గాని కూడా సందర్శించుకుంటూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో కడప దర్గా తర్వాత అంత ప్రముఖమైన దర్గా ఈ kothalanka valibaba గారి దర్గా. ఇది చాలామందికి ఈ విషయం తెలియదు. మీరు ఎవరైనా ఆ ప్రదేశానికి వెళ్తే తప్పకుండా ఈ దర్గాని సందర్శించండి. చివరిగా ఒక పాయింట్ చెప్పి నేను మన టాపిక్ని ముగిస్తాను. ఏంటంటే ఈయన గురించి చాలామంది రాయాలనుకున్నారు కానీ రాయడానికి కుదరలేదట. ఈయన గురించి చెప్పడం కూడా ఒక అదృష్టంగా భావిస్తారు. నేను మన టాపిక్లో ఈ విధంగా ఈ vali baba dargah గురించి, కొత్తలంక బాబా గురించి మీ అందరికీ తెలియచేయడం నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. మీకు ఈ టాపిక్ కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. అలా నొక్కితే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో మంచి టాపిక్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇట్లు మీ శ్రీరామ్.